మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు పిసిసి కార్యదర్శి సుప్రభాతరావు మెదక్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు పిసిసి సభ్యులు సుప్రభాతరావు, రమేష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనను అందిస్తోందని, అందులో భాగంగా నేటి నుండి జనవరి ఆరో తేదీ వరకు మొదటి విడత ఐదు గ్యారంటీలు భరోసాలకు సంబంధించిన దరఖాస్తు ఫారాలు స్వీకరించడం జరుగుతుందని, ఆయా గ్రామాలకు అధికారులు వెళ్లి ఇట్టి దరఖాస్తులు స్వీకరిస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ముప్పై తొమ్మిదో సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ఏఐసిసి ఆధ్వర్యంలో ఇక్కడ రోహిత్ గారి నాయకత్వాన బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జెండా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పతాక ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ రోజు దేశంలో యువత అంతా కూడా హిందూయిజం హిందూయిజం అని పోతుంది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించినప్పుడు ఏ హిందూయిజం లేదు. అన్ని కులాలు, మతాలు, వర్గాలను కలుపుకొని కాంగ్రెస్ పార్టీ నిర్మించడం జరిగింది. ఈ రోజు దేశ భవిష్యత్ అనేది ఇండస్ట్రియల్ ఏరియా మీద, లేకుంటే IT మీద, నిరుద్యోగం మీద లేదు. బీజేపీ అనే ఒక ప్రభుత్వం ఏం చేస్తుందంటే హిందుత్వం మీద ఏర్పడుతుంది తప్పించి గట్టి పునాదుల మీద ఏర్పడతలేదు. దయచేసి యువకులంతా కూడా గమనించాల్సిందే. ప్రతి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపాల్సిందే. రేపు దేశ భవిష్యత్తు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ బాగుండాలి, కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి రేపు నేషనల్ లెవెల్లో. అందుకని చెప్పి ముందు యువతకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా హిందువులే, ఇండియాలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా హిందువులే, వాళ్ళ మతాలు అన్ని కూడా గౌరవిస్తుంటారు. కానీ ఏకైక జెండా బీజేపీ వాళ్ళు పెట్టుకునేది ఒక హిందుత్వం కాబట్టి దాన్ని విస్మరించి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపాలని చెప్పి యువతకు కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాగ్పూర్లో ఏదైతే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమైందో దాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ పిలుపు మేరకు, రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, ఖర్గే గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జెండాలు ఎగిరేసి పార్టీ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అనేది ఏ కులానికో, ఏ మతానికో, ఏ వర్గానికో సంబంధం లేని పార్టీ, అన్ని వర్గాలను సమానంగా చూస్తూ దేశ ప్రజలంతా సుఖశాంతులతో శాంతియుతంగా జీవించాలని కోరుకునే ఏకైక పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రేపటి యువతరానికి కూడా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు, యువత భవిష్యత్తు కూడా కాంగ్రెస్ పార్టీపై ఆధారపడింది. కాబట్టి యువతరం అంతా ఇకనైనా ఆలోచించి కాంగ్రెస్ పార్టీ వైపు మరలి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించి వాళ్ళ వాళ్ళ విజయాలకు, వాళ్ళ కుటుంబాల క్షేమానికి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరచవలసిందిగా నేటి యువతరాన్ని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ చరిత్ర తెలుసుకోవాల్సిందిగా కూడా మరొకసారి యువతరానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
నిజాంపేట మండల పార్టీ కార్య పార్టీ నాయకులందరం కలిసి నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే తొమ్మిదేండ్ల గడిల పాలన విముక్తి జరిగిన జరిగినందున తెలంగాణ ప్రజలందరికీ మేము శుభాభివందనాలు తెలుపుతున్నాము. అలాగే రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రజా పరిపాలన కార్యక్రమం ఆరు గ్యారంటీల పథకాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్. వందేళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ యొక్క నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వివిధ గ్రామాల నుంచి, టౌన్ నుంచి వచ్చిన కార్యకర్తల నాయకులందరికీ శుభాభివందనములు. ఎన్నో సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ త్యాగాలతో పుట్టింది. దేశానికి స్వాతంత్రం తెచ్చింది, తెలంగాణ తెలంగాణకు స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తొమ్మిది సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన నుండి ప్రజాపాలన వైపు పయనిస్తున్నందున మన మెదక్ యువ ఎమ్మెల్యే రోహిత్ గారి ఆధ్వర్యంలో మెదక్ నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి కావాలని ఆకాంక్షిస్తున్నాను. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.